ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కోఆర్డినేటర్ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కే.బి.ఆర్ నాయుడు పర్యవేక్షణలో పిసిసి చీఫ్ షర్మిళ కాకినాడ పర్యటన సందర్భంగా ఏర్పాట్లు చురుగ్గా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పగ్గాలు చేపట్టి తొలిసారిగా కాకినాడ వస్తున్న షర్మిలారెడ్డికి కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. షర్మిలారెడ్డి కాంగ్రెస్ అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్సాహం చేరిందన్నారు. దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి చివరి శ్వాస వరకు కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించారని, ఆయన మరణానంతరం వైఎస్ఆర్ వారసురాలిగా షర్మిలారెడ్డి రావడం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నామన్నారు. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టి ఇందిరమ్మ రాజ్యం ఫలాలను అన్ని వర్గాల ప్రజలకు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల వెంకటరమణ మాట్లాడుతూ పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి బుధవారం ఉత్తరాంధ్ర పర్యటన విజయవంతం చేసుకుని రాత్రికి కాకినాడలో బస చేసి గురువారం స్థానిక సూర్యకళా మందిర్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ, అమలాపురం, రాజమహేంద్రవరంకు చెందిన కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించనున్నారన్నారు. ఈ కార్యక్రమంలో సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు గిడుగు రుద్రరాజు, మాజీ కేంద్ర మంత్రి ఎంఎం పల్లంరాజు తదితరులు హాజరవుతున్నట్లు ఆయన తెలిపారు.
షర్మిల గారు రావడంతో కాంగ్రెస్కు నూతన ఉత్సాహం వచ్చింది. రాజశేఖర రెడ్డి గారి రోజులను జనం గుర్తు చేసుకుంటున్నారు. ప్రజల్లో విపరీతమైన మార్పు వస్తుంది. ఈ రెండు ప్రభుత్వాల మీద కూడా ప్రజలు విరక్తి పుట్టున్నారు. తెలుగుదేశం అయితేనేవండి, వైసీపీ అయితేనేవండి, పది సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రానికి దౌర్భాగ్య స్థితి పట్టింది. రాజధాని లేని కేంద్ర దేశంలో మొట్టమొదటి రాష్ట్రం, పది సంవత్సరాలు అయినా కూడా రాజధాని లేనటువంటి రాష్ట్రము ఆంధ్రప్రదేశ్. మీరు చూశారు ఇదివరలో, ఇది ఇది పూర్వ దశాబ్దంలో మీరు చూసుకుంటే ఉత్తరప్రదేశ్లో విభజన జరిగి వెంటనే ప్రభుత్వం ఏర్ప రాష్ట్రం ఏర్పాటు జరిగింది. అలాగే మధ్యప్రదేశ్ డివిజన్ అయినప్పుడు కూడా ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ కూడా ఛత్తీస్గఢ్ కూడా బ్రహ్మాండమైన రాజధాని కట్టుకున్నారు. ఉత్తరప్రదేశ్లో బ్రహ్మాండమైన రాజధాని కట్టుకున్నారు. బీహార్ కూడా విడిపోయినప్పుడు కూడా బ్రహ్మాండమైన విడిపోయిన రాష్ట్రం బ్రహ్మాండమైన రాజధాని ఇక్కడ ఘోరంగా ఫెయిల్ అయ్యే ఫెయిల్ అయ్యారు. రాష్ట్రం బాగుపడాలంటే ఒక మనం ప్రోగ్రామ్స్ ఇస్తున్నాం, సంక్షేమం ఇవ్వాలి మేము చెప్తాం, పేదలను ఆదుకోవాలి, బడుగు బలహీన వర్గాలను ఆదుకోవాలి. మా మా బ్లడ్లో ఉంది కాంగ్రెస్ పార్టీలో. చట్టసభల్లో బడుగు బలహీన వర్గాలకి రిజర్వేషన్ కలిసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, బీసీలకి రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఎస్సీ కార్పొరేషన్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఎన్ని చేసిన కార్యక్రమాలు ఈ రోజున ప్రతి దళితుడు, క్రిస్టియన్, బడుగు బడుగు కాంగ్రెస్ వైపు చూడాలి. దేశవ్యాప్తంగా దళితులను కాపాడేది కాంగ్రెస్ పార్టీ, అత్యాచారం లేకండి. మీరు ఒక రాష్ట్రం వరకు పరిమితం కాకండి. మేము చేస్తే ఎన్నో కార్యక్రమాలు చేసాం. గత ఎన్నో దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేసింది బడుగు బలహీన వర్గాలు అన్నింటినీ కూడా. మేము ఎప్పుడు సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా పెట్టి మీరు అభివృద్ధి ఫెయిల్ అయ్యారు. ఎక్కడుంది చెప్పండి? ఒక ఇండస్ట్రియల్ వచ్చింది చెప్పండి. ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఇండస్ట్రీ వచ్చింది, వచ్చిన ఇండస్ట్రీలు బయటకు వెళ్ళిపోతున్నాయి. నీకు ఆర్థిక విధానం సరిగ్గా లేదు, ఇండస్ట్రియల్ పాలసీ సరిగ్గా లేదు.
ఒక ముఖ్యమంత్రి అన్న వాడికి అవగాహన ఉండాలా. ఒక సంక్షేమం కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా కలిసి రావాలా. మేము ఇస్తాం సంక్షేమం, ఎందుకు చేయట్లే? కర్ణాటకలో సంక్షేమ పథకాలు చేస్తేనే కదా కాంగ్రెస్కి ప్రజలు ఓటేసారు. ఈ రోజుని బ్రహ్మాండమైన బ్రహ్మరథం పెట్టే తెలంగాణలో పెట్టారు కదా. అన్ని మేము ఇచ్చిన స్కీమ్స్ అన్ని సంక్షేమ స్కీమ్ మేము ఇస్తాం సంక్షేమ స్కీమ్స్.
ఒక జాతీయ పార్టీతోనే ఈ రాష్ట్రానికైనా ఈ దేశానికైనా మేలు జరుగుతుందని గతంలో తెలంగాణలో పార్టీ పెట్టి ఒక రీజనల్ పార్టీ అంటే స్వార్థాలతో కూడుకునే పార్టీలు ఒక జాతీయ పార్టీతోనైతే న్యాయం చేయగలమని ఆవిడ మరి ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ తండ్రి గారు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుని మరి ఇక్కడ ఉన్న ఓటు బ్యాంకునంతా లాక్కుని.